కర్ణాటక సంగీతం థియరీ క్లాసెస్, కోవెల శాంత గారి రచన. ఇప్పుడు మనం కృతి గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎగ్జామ్స్లో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు కూడా. కృతి కీర్తన రచన నుండి కృతి విస్తరించబడింది. కృతిలో ధాతువుకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇది సంగీత మాధుర్యం కలిగిన ముఖ్య రచన. కృతి రచయిత తన ఇష్టప్రకారం తన కృతి రచనలో మాతు అంటే సాహిత్యానికి రాగం తాళం ఏర్పరచుకోవచ్చు. సాహిత్యం అంటే మాతువు దేవతాస్తుతిగానైనా రాజస్తుతిగానైనా వేదాంతపరంగానైనా ఉండొచ్చు. సంగీతానికి విశేష ప్రాముఖ్యతను ఇచ్చేదే రచన. ఇది సంగీత మాధుర్యం కలిగి ఉంటుంది. కృతులలో సంగీతం అనేక సంగతులతోనూ గమకాలతోనూ సంగీత సౌందర్యంతోనూ నిండి ఉంటుంది. సాహిత్యం చాలా తక్కువగా ఉంటుంది. కృతులు ప్యూర్ మ్యూజికల్ ఫామ్స్. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఒక కీర్తనలో సాహిత్యం తక్కువగా ఉండి సంగీతంలో అనేక గమకాలు సంగీత సౌందర్యంతో నిండి ఉన్న దాన్ని కృతి అంటారు. ఇది కృతిలో ముఖ్య లక్షణం. సంగీతానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. కృతి నవరసయుత రచన. కృతి లక్షణాన్ని త్యాగరాయ స్వామివారు శ్రీరంజని రాగంలో సొగసుగా మృదంగ తాళము అనే కృతిలో యతి విశ్రమ సద్భక్తి విరతి ద్రాక్షరస నవరసయుత కృతిచే అని పేర్కొన్నారు. త్యాగరాజస్వామి వారి కృతులకు ఒక ప్రత్యేకత ఉంది. దానిని సంగతి అంటారు. రాగభావాన్ని విస్తరించడానికి సంగతులు కృతులలో అమర్చిన వారు శ్రీ త్యాగరాజస్వామి వారే. త్యాగరాజస్వామి వారి కృతుల యందలి సాహిత్యానికి ఒక ప్రత్యేకత ఉంది. కృతి పల్లవిలో ఒక అభిప్రాయం చెప్పి అనుపల్లవిలో దాన్ని విస్తరించి చరణంలో ఉపమాన ఉపమేయం పూర్వకంగా విశదీకరించి మరీ తన సిద్ధాంతాన్ని తెలుపుతారు. కృతులు ధాతు ప్రధాన రచనలు. కృతికి సంగీత ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కృతిలో సంగీతానికే ప్రముఖ స్థానం. కృతికి ముఖ్యంగా మూడు అంగాలు ఉన్నాయి: పల్లవి, అనుపల్లవి, చరణం. ఈ చరణాలు ఒకటి కానీ అంతకంటే ఎక్కువగానే ఉంటాయి. కృతులలో కొన్ని అముఖ్యమైన అంగాలు కూడా ఉన్నాయి. అవేంటంటే చిట్టస్వరము, శోల్కట్టు స్వరము, స్వర సాహిత్యము, స్వరాక్షరము, మధ్యమకాల సాహిత్యము, మణిప్రవాళ సాహిత్యము. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. చిట్టస్వరం అంటే సాధారణంగా మధ్యమ కాలంలో ఉంటుంది. కృతిలో అనుపల్లవి తర్వాత పాడబడుతుంది. ఇంకా చరణం చివర కూడా పాడడం ఉంటుంది ఇందులో. ఉదాహరణ రఘువంశ సుధాంబుది చంద్ర. ఇది కథన కుతూహల రాగం, ఆదితాళం.
షోల్కట్టు స్వరం. ఇది చిట్టస్వరంలాగానే ఉంటుంది, కానీ చిట్టస్వరంలోని కొన్ని స్వరాలకు బదులు జతులను కూడా జతపరిచి రచిస్తూ ఉంటారు. ఈ జతులు పాడేటప్పుడు వాటి కింద కానీ పైన కానీ ఉండే స్వరాలను అనుసరించి స్వరానికి బదులుగా జతులు పాడతారన్నమాట. ఉదాహరణకి శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు అలాంటి కృతులను రచించారు. కేదార రాగం ఆనంద నటన ప్రకాశం. దానికి ఎలాంటి జతులు సమకూర్చారంటే పానీ నీస తక ఝణుత సనీని ఝంతరిత సమగమ అనేది. అలాగే గౌళ రాగంలో శ్రీ మహాగణపతి రవతుమాం. ఇహ స్వర సాహిత్యానికి వస్తే అందులో చిట్టస్వరం సాహిత్యాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా అనుపల్లవి తర్వాత మళ్ళీ చరణం చివరిలో పాడుతూ ఉంటారు. అనుపల్లవి తర్వాత స్వరభాగం పాడి చరణం పాడిన తర్వాత చిట్టస్వరానికి రచించబడిన సాహిత్యాన్ని కూడా పాడుతూ ఉంటారు ఇందులో. ఉదాహరణకు మరి వేరే గతి ఎవరమ్మా, ఓ జగదంబ, ఆనందభైరవి రాగం, ఇవన్నమాట ఉదాహరణకి స్వర సాహిత్యానికి. అంటే చిట్టస్వరంలో సాహిత్యం కూడా ఉంటుంది. నాలుగోది స్వరాక్షరం. స్వరముల కింద నుండే సాహిత్యంలో అక్కడక్కడ పైనుండే స్వరాల వంటి అక్షరాలే సాహిత్యంలో కూడా ఉంటాయి. అవి మిగతా సాహిత్యానికి సరిపోయే అర్థం ఇస్తున్నట్టుగా ఉంటుంది. అంటే పై స్వరాలు వాటి కింద వచ్చే సాహిత్య అక్షరాలు అర్థాలు కూడా ఒకే విధంగా ఉంటాయన్నమాట. సరిగా పని నిదానిం అనేది స్వరం. అలాగే దానికి సాహిత్యం కూడా సరిగా పని నిదానిం అనేది వస్తుంది. అలాగే నీ దారిని దప దపగ మనిని అనేది స్వరం. నీ దారిని దపగ మానిని అనేది సాహిత్యం. సరిపాగా ఇచ్చనే అంటే ఇక్కడ సాదాపాగా ఇచ్చరా, సరిగ్గా పాగా అనేది ఉంటుంది ఇక్కడ. ఇది మీకు ఇక్కడ చూపిస్తాను. ఇటువంటి స్వరాక్షరాలు గల రచనలు చేయడం అపారమైన సంగీత సాహిత్యాల పాండిత్యం ఉన్నవారు మాత్రమే చేస్తారు. చాలా కొద్దిమంది వాగ్గేయకారులే ఇటువంటి రచనలు చేశారు. వారిలో స్వాతి తిరునాళ్, శ్రీ మైసూరు సదాశివరావు గారు మొదలైన వారు ముఖ్యులు. ఇక మధ్యమకాల సాహిత్యం, ఇది కూడా అనుపల్లవి తర్వాతనో